July 2వ తారీఖు బుధవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి సాయంత్రం 6 తర్వాత ఒక పెద్ద shubavartha అనేది వస్తుంది. అయితే July 2వ తారీఖు బుధవారం రోజున సాయంత్రం 6 తరువాత ఎలాంటి పెద్ద shubavartha అనేది
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
కుంభరాశి వారికి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి వ్యక్తిత్వం ఉంటుంది అంటే చాలా మంచి వ్యక్తిత్వం ఉంటుంది. వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటం కోసం ప్రస్తుతం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందాలి అనేటటువంటిదే వీరి ఆలోచన. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి వ్యక్తిగతంగా ఎన్ని సమస్యలు ఉన్నా జీవితపరంగా వీరు ఎదగకుండా ఎలాంటి సమస్యలు అడ్డు వచ్చినా వాటన్నింటినీ కూడా అధిగమించి వీరు ఎదుగుతూ ఉంటారు. అంతేకాదు, వీరి యొక్క జాతకరీత్యా అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ కూడా అధిగమిస్తారు వీరి యొక్క కష్టంతో. అంటే వీరికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే వారి అంటే ఆ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోవటానికి గ్రహాలను పూజిస్తూ ఉంటారు.
వీరికి గ్రహాలను పూజించటం వల్ల చాలా కలిసి వస్తుంది. ప్రతి శనివారం నవగ్రహాలకు పూజలు చేయటం వల్ల నవగ్రహాల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. నవగ్రహాల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు ఈ రాశివారు. అయితే వీరికి కష్టాలు చాలానే ఉంటాయి. నిజానికి వీరికి ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా అస్సలు దేనికి కూడా భయపడరు. చాలా సమస్యలు, చాలా కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ దేనికి కూడా అస్సలు భయపడరు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా ఎల్లవేళలా ఉంటుంది. వీరికి దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు కుంభరాశి వారు. దాన ధర్మాలు చేయటమే కాకుండా వీరు అంటే ఎప్పుడైనా సరే ఎవరు ఎదుగుతూ ఉన్నా సరే వీరు వారిని ఎదగడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడున్న రోజుల్లో ఒక వ్యక్తి ఎదుగుతూ ఉన్నారు అంటే ఇంకొక వ్యక్తి చూసి తట్టుకోలేనటువంటి రోజులు. అలాంటి రోజుల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎదుటి వ్యక్తి ఎదుగుదలకి కారణం అవ్వాలని చూస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ప్రకారం చూసుకున్నట్లు అయితే చాలా అంటే చాలా లాభాలైతే ప్రస్తుతం ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి యోగాల కారణం వల్ల కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి యోగం కారణంగా వీరికి ఖచ్చితంగా కూడా మంచి అంటే అదృష్టం అయితే ఉంది. అందువల్ల వీరికి ఒక పెద్ద shubavartha కూడా రాబోతూ ఉంది. ఆ యొక్క shubavartha అనేది వీరి యొక్క జాతకాన్ని మారుస్తుంది. వీరి చుట్టూ ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగిస్తుంది. కానీ ఈ కుంభరాశి వారికి అయిన వారితోనే ధన నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే వీరి యొక్క సొంత వారు అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వ్యక్తులతోనే చాలా రకాల సమస్యలు అయితే వీరికి వస్తూ ఉంటాయి. తమ సొంత వారే వీరికి అనేక రకాల సమస్యలను, కష్టాలను తెచ్చి పెడుతూ ఉంటారు. అంతేకాదు, అంటే వీరు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారే తప్పకుండా వీరిని మోసం చేయటానికి చూస్తూనే ఉంటారు. అలా వీరు చాలా వరకు మోసపోతూ కూడా ఉంటారు. ఇక కుంభరాశి జాతకులకి చాలా రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యలను కూడా అధిగమించుకొని ఈ రాశి వారు ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఇక వీరికి వీరి జీవితంలోనే ఒక కొత్త వెలుగుని తీసుకువచ్చేటటువంటి ఒక పెద్ద shubavartha అయితే వస్తుంది. అది కూడా సాయంత్రం 6 తరువాత. ఇక ఇన్ని రోజులు పడిన కష్టానికి ఒక మంచి ప్రతిఫలం దక్కింది అని చెప్పి మీరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరిపైన నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరికి అంటే వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి జనాలు కూడా చాలా ఎక్కువైపోతూ ఉంటారు. అలానే వీరు సొంత వ్యక్తుల్లో బ్లడ్ రిలేషన్ అయినా సరే వీరి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేరు. అలాంటి అదృష్టం అనేది వీరికి పట్టింది. అందువల్ల ఇక చిన్న చిన్న గొడవలు, సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటారు. అంటే మీరు ప్రశాంతంగా ఉండటం, మీరు బాగా సంపాదించుకొని కుటుంబంతో కలిసి ఆనందంగా ఉండటం మీ సొంత వారే ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలా గొడవలను ఎలా అయితే సృష్టించాలా అని ఎదురు చూస్తారు. అలానే గొడవలు సృష్టిస్తూ ఉంటారు కూడా. ఇక అలాంటి వ్యక్తులకి మీరు అస్సలు కూడా దగ్గరగా ఉండకూడదు. అలాంటి వ్యక్తుల యొక్క అంటే మనస్తత్వాన్ని ముందుగానే పసిగట్టి వారికి చాలా దూరంగా ఉండాలి. అప్పుడే మీరు జాతకంలో అంటే మీరు మిమ్మల్ని మీరు రక్షించుకున్నవారు అవుతారు. మీకు సమస్యలు లేకుండా చేసుకున్నవారు అవుతారు. ఇక మీరు తెలివిగా ఉంటేనే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చాలా యాక్టివ్గా ఉండాలి. ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచి ఫలితాలు మీకు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు ధనాన్ని మీ నుండి అంటే కొంచెం డబ్బు ఇవ్వమని అడిగి మళ్ళీ ఆ డబ్బుని తిరిగి ఇవ్వకపోవటం, అలానే అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా సరిగ్గా అప్పుని ఇవ్వకుండా మొండి బాకీల్లాగా తయారవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇక ముందు ముందు రోజుల్లో మాత్రం ఆ డబ్బు మీకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ మీకు అవసరానికి మాత్రం వారు డబ్బుని ఇవ్వటం అయితే జరగదు. అలా మీకు అంటే డబ్బు పరంగా కూడా సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు ఎవరికి డబ్బుని ఇచ్చినా సరే ప్రూఫ్స్ అనేవి సరిగ్గా ఉంచుకుంటే మంచి ఫలితాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బు విషయంలో. ఇక మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలైతే ఉంటాయి. మీ యొక్క జాతకంలో మీకు ఈ సమయంలో అయితే అనుకూలంగానే ఉంటుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఖచ్చితంగా కూడా వస్తాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి పెద్ద shubavartha వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా రోజుల నుండి ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఈ సమయంలో ఆ ఉద్యోగం అనేది వస్తుంది. అంటే మీరు ఎంతైతే కష్టపడి ఉన్నారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఖచ్చితంగా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా కూడా ఆ shubavartha వస్తుంది. అంతేకాకుండా మీరు అంటే ఫ్యూచర్లో ఏదైనా పెట్టుబడి కోసం మీరు ఇన్వెస్ట్ చేసి, అంటే ఫ్యూచర్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండటం కోసం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ వంటివి చేసి ఉంటే గనక ఈ సమయంలో మీకు ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో మంచి లాభాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే, అంటే కొత్తగా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే భూములపైన, స్థలాలపైన, గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడు ఫ్యూచర్లో మీకు ఆర్థికంగా కష్టాలు, సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.